సమస్య నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా క్రియేటివిటీ లాంటిది ఏమైనా ఉండాలా? అంటే సమస్యకి క్రియేటివిటీకి ఏమైనా, అంటే ప్రతి మనిషికి, నేను ఎందుకు అడిగానంటే ప్రతి మనిషికి క్రియేటివిటీ ఉండకపోవచ్చు, ఆ మనిషికి సమస్యలు ఉండొచ్చు, బట్ how to overcome అంటే క్రియేటివిటీకి సమస్యకి ప్రాబ్లమ్కి క్రియేటివిటీకి ఏమైనా లింక్ ఉందంటారా?
ఉందండి ఖచ్చితంగా. ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా సైకాలజీలో కానీ స్పిరిచువాలిటీలో కానీ ఎవరి దగ్గరికైనా వెళ్ళినా కూడా వాళ్ళు ప్రాబ్లం అసలు మీకు ఏమీ లేదని అయితే చెప్పట్లేదు. ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు చిన్న పాప ఉంది, 1.5 year 2 years పాప. ఒక చిన్న పురుగును చూసేటప్పటికి ఆమె విపరీతంగా భయపడిపోయి తల్లి చాటునో తండ్రి చాటునో వచ్చి దాక్కుంటుంది.
వచ్చేస్తుంది, అదే తన ప్రాబ్లం.
అదే 10 ఏళ్ళు అయిన తర్వాత ఆ పురుగుకి దారం కట్టి ఆడుకుంటూ ఉంటుంది, బూట్ కాలుతోటి ఆ పురుగుని చంపేస్తుంది.
అవును అవును
అంటే ఏంటంటే పురుగు మారలా, ఈమె మెచ్యూర్డ్ అయింది, ఈమె పెద్ద పెద్ద వ్యక్తిగా అయింది.
అవును.
అంటే ఈమె వయసు పెరిగింది, అంటే పరిణతి పెరిగింది.
పరిణతి.
అంటే ఇవి ఏవైనా సరే ఎన్ఎల్పి కానివ్వండి, సాఫ్ట్ స్కిల్స్ కానివ్వండి, ఏవైనా సరే మన పరిణతిని, మానసిక పరిణతిని పెంచుతాయి. సో ప్రాబ్లం అలాగే ఉంటుంది, we can overcome అనేటటువంటిది ఉంటుంది. సో ఇక్కడ మీరు అడిగినటువంటి క్రియేటివిటీ టాపిక్ కనుక వస్తే 17th సెంచరీలో ఒక అతను ఉన్నాడు, వాల్టర్ హంట్ అనేటటువంటి ఒక అతను. ఈయన ఏం చేసేవాడంటే బాగా క్యూరియాసిటీ ఉంటుంది ఈయనకి. ఈయన బాగా కనిపెట్టడం, వస్తువులను కనిపెట్టడం ఇట్లా చేసేవాడు. ఒక స్పిన్నింగ్ మిల్లో ఒక ఎంప్లాయ్ అనమాట. స్పిన్నింగ్ మిల్లో ఒక ఎంప్లాయ్ కాబట్టి ఈయన సిటీకి వచ్చేసాడు సెటిల్ అవుదామని. అయితే ఈయన కొన్ని ముడి సరుకులు కొన్నాడు, ఏదో ఒకటి చేద్దామని అనుకున్నాడు. తీరా చూస్తే అవన్నీ అప్పులు అయిపోయి చాలా ఇబ్బంది అయిపోయింది. $15 అప్పు అప్పట్లో. సో మొత్తం తలుపులు కొడుతున్నారు. సో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. జనరల్గా అయితే అందరూ ప్యానిక్ అయిపోతారు ఆ సిచ్యువేషన్.
అవును.
కానీ ఈయన ఒక వైర్ని ఇట్లా పట్టుకొని తిప్పుతూ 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 సడన్గా ఇట్లా వైర్ని బెండ్ చేశాడు. స్పార్క్ లాగా ఒక థాట్ వచ్చింది. అదేంటంటే అప్పటి వరకు గుండు పిన్నులు ఉండేవి స్ట్రైట్గా, దాన్ని ఇట్లా బెండ్ చేసి పెడితే సేఫ్టీ పిన్ అనేది తయారు చేయొచ్చు అనేటటువంటి విషయం అతనికి అర్థమైంది.
ఓ
సో ఇమీడియట్గా తలుపులు తీసి ఈవినింగ్ కల్లా మీ అప్పులు తీరుస్తాను అని చెప్పేసి అప్పటికప్పుడు ఇండస్ట్రియలిస్ట్ ఒక అతను పరిచయం ఉంటే అతనికి చెప్తే ఐడియా అప్పటికప్పుడు అతను అమలు చేసి ఇంచుమించు ఆ పేటెంట్కి 70 లక్షలు ఇచ్చారు అతనికి.
ఓ
ఇమీడియట్గా అప్పులన్నింటినీ తీర్చేశాడు.
సేఫ్టీ పిన్ అనేది అలా వచ్చింది.
సేఫ్టీ పిన్ అనేది అలా కనిపెట్టాడు అనమాట. ఒక పెద్ద ప్రాబ్లం నుంచి ఆ సేఫ్టీ పిన్ అనేది వచ్చింది. అంటే ఏంటంటే ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ క్రియేటివ్ థింకింగ్ అనేది కంపల్సరీగా ఒక వ్యక్తికి ఉండాలి. అయితే క్రియేటివ్ థింకింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అందరికీ వస్తుందంటే రాదండి.
రాదు.
ఎందుకు రాదంటే ఎందుకు రాదంటే మీకు మన
that's what నేను అదే అడిగాను మిమ్మల్ని. అంటే ఒక్కొక్కసారి ఆలోచనలు కూడా మొత్తం బ్లాంక్ అయిపోతుంది.
బ్లాంక్ అయిపోతుంది. అంటే ఎందుకంటే ఇప్పుడు ఎవరన్నా మన ఇన్వైట్ చేసినప్పుడు భోజనానికి, సో మనము పెరుగులోకి జనరల్గా అరటిపండు వేస్తారు.
అవును
అరటిపండును తీసుకొని తినేటప్పుడు అది గబుక్కున్న నోటికి చేతికి మధ్య జారి పడుతూ ఉంటుంది ప్లేట్లో.
అవును
అప్పుడు మనం తీసుకొని మళ్ళీ తింటాం. అదే కనుక ఇంకొంచెం అడ్వాన్స్డ్ అయ్యి ప్లేట్ నుంచి జారి చెత్త కుండీలో పడింది అనుకోండి, దాన్ని మనం తినంగా.
అవును.
అట్లాగా మన మైండ్లో అంతా కూడా నెగిటివ్ చెత్తకుండిలాగా ఉందనుకోండి, అరటిపండు లాంటి క్రియేటివ్ థాట్ వచ్చినా కూడా మనం దాన్ని అవాయిడ్ చేసేస్తాం, వేస్ట్ అయిపోతుంది.
అది వేస్ట్ అయిపోతుంది. ఓకే, మంచి ఎగ్జాంపుల్, very nice.
అదే కనుక పాజిటివ్ స్పిరిట్ తోటి, అదే Positive spirit తోటి ముందరికి వెళ్తే ఆటోమేటిక్గా ప్లేట్లో పడినట్టుగా ఇమీడియట్గా క్రియేటివ్ థాట్ని తీసుకోవచ్చు. సో నేనే ఏమంటున్నానంటే వర్రీయింగ్ అనేది స్టాప్ చేసేయండి.
It's finish.
సో ఫోకస్ దేని మీద చేయాలంటే నేనేమంటున్నానంటే ప్రాబ్లం మీద ఫోకస్ చేసిన నాళ్ళు ప్రాబ్లం ఇంకా పెరిగిపోతూ ఉంటుంది.
సో సాల్వేషన్ దిశగా వెళ్ళాలి.
ఎగ్జాక్ట్లీ మీరు సొల్యూషన్ తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఒక అతను ఒక బాటసారి ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళేటటువంటి టైంలో ఒక బ్రిడ్జ్ వచ్చింది. బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళేటటువంటి సమయంలో ఆ టైర్ పంక్చర్ అయింది. టైర్ పంక్చర్ అయినప్పుడు ఇమీడియట్లీ టైర్ని మార్చుకోవాలి. సబ్స్టిట్యూట్గా ఇంకో టైర్ని పెట్టుకున్నాడు, జాకీ తీశాడు, దాన్ని ఓపెన్ చేశాడు, నట్స్ చేతిలో పెట్టుకున్నాడు, టైర్ ఎంత లాగినా రావట్లేదు, ఒక్క తన్ను తిన్నాడు.
ఆబ్వియస్లీ.
ఈ లోపల ఈ నట్లన్నీ జారిపోయి కింద లోతుగా ఉన్నటువంటి నదిలో పడిపోయింది.
ఓ గాడ్.
తల పట్టుకొని కూర్చున్నాడు, అక్కడ ఎవరూ రావట్లా. 2 గంటలైంది. ఒక పెద్ద ఆయన వచ్చాడు. నీ వల్ల ఏమవుతుంది పెద్ద ఆయన, ఏమడుగుతాంలే అని వదిలేశాడు. అతనే వచ్చి ఏంటి ప్రాబ్లం అని చెప్పి అతనే కూర్చొని ఆ టైర్ని తీసుకొని అందులో పెట్టి ఫస్ట్ టైర్కు ఉన్నటువంటి ఒక నట్టు, సెకండ్ టైర్కు ఉన్నటువంటి ఒక నట్టు, థర్డ్ టైర్కు ఉన్నటువంటి ఒక నట్టు తీసి 3 నట్స్ తోటి ఈ టైర్ని బిగించి కొంచెం దూరం వెళ్ళు, పంక్చర్ షాప్ ఉంది అక్కడ చేయించుకో అన్నాడు.
బా, ఎంత ఈజీ సొల్యూషన్.
అతను ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు, ఇదేంటి సార్ నేను 2 hours నుంచి కష్టాలు పడుతున్నా, నాకు థాట్ రాలేదు, మీకు ఎట్లా?
అవును, కష్టాలే ఆలోచిస్తున్నాడు వాడు,
అదే ప్రాబ్లమ్స్నే మీరు ఫోకస్ చేశారు, బట్ సొల్యూషన్ తీసుకున్నాను, that's it.
నేను సొల్యూషన్ తీసుకెళ్ళాను. Very nice sir. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే యాటిట్యూడ్ అనేది ఎలా ఉండాలంటారు? అంటే ఒక సమస్యలో ఉన్నాం, సే నేను ఒక సమస్యలో ఉన్నాను, ఆ సమస్య నుంచి నేను బయటపడాలి అంటే కనుక నా యాటిట్యూడ్ అంటే నా ఆలోచన విధానం లేదా నా ప్రవర్తన, నా బిహేవియర్ ఎలా ఉంటే బెటర్ అనిపిస్తుంది?
ప్రాబ్లమ్స్ ఏదైనా సరే చిరునవ్వుతో ఎదుర్కోండి, ధైర్యంగా ముందరికి వెళ్ళండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రాబ్లంలో మనం ఉన్నప్పుడు మనకు తోచినటువంటి హెల్ప్ మనం చేసినప్పుడు ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ నుంచి గట్టెక్కుతాం అనేది నా ఫీలింగ్. ఎందుకంటే ఇక్కడ జనరల్గా ప్యానిక్ అవ్వటం అనేది అందరూ చేస్తూ ఉంటారు.
అవును
ఇప్పుడు ఒక పెద్ద పులి వచ్చింది, పెద్ద పులి అంటే సమస్య అనుకోండి, ఆ సమస్య వచ్చినప్పుడు నేను నీకు దండం పెడతాను కొంచెంసేపు అంటే అది వెయిట్ చేయదు.
అవును.
సో ఇక్కడ నేను ఈ త్రిపుర రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక కట్టెలు కొట్టుకునే వ్యక్తి ఒక అతను ఉన్నాడు. అతను కట్టెలు కొట్టుకుంటూ జీవిస్తూ ఉంటాడు. అతనికి రేషన్ కార్డు లేదు, ఏమీ లేదు, కటిక పేదరికం, ఎవరికి పనికొచ్చే వ్యక్తి కాదు, పెద్ద ఎడ్యుకేషన్ కూడా లేదు, అవాయిడ్ చేసే వ్యక్తి అందరూ. అతనికి ఒక కూతురు ఉంది, 8 ఏళ్ళు. వీళ్ళిద్దరూ రోజు వెళ్ళి కట్టెలు కొట్టుకొని వచ్చిన దాంతో తింటూ ఉంటారు. ఒకరోజు ఏమైందంటే వర్షం పడటం స్టార్ట్ అయింది, బయటికి వెళ్ళడం కుదరలేదు. 3 డేస్గా కంటిన్యూస్గా త్రిపుర అంతా కూడా ఫ్లడ్స్ అనమాట. ఆ టైంలో ఆయన ఏం చేశాడంటే 3 రోజులుగా అన్నం లేదు కాబట్టి 4వ రోజు కొంచెం తెరపిచ్చింది వర్షం, బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళిన తర్వాత ఏదైనా చేపలు ఏమైనా దొరుకుతాయేమో కాల్చుకొని తిందామని ఒక చోటకి వెళ్ళేటటువంటి సమయంలో ఒక ట్రాక్, రైల్వే ట్రాక్ గమనించాడు. ఒక హాఫ్ కిలోమీటర్ ట్రాక్ కొట్టుకుపోయింది ఈ వర్షంలో.
ఓకే.
అదే టైంలో ట్రైన్ రావటం మొదలుపెట్టింది. సో ఇమీడియట్గా అతను ఏం చేయాలో అర్థం కాక తన షర్ట్ని తీసి పైకి ఇట్లా కర్రతోటి ఏదో కట్టి మధ్యలోకి ట్రాక్ మధ్యలోకి వెళ్ళిపోయి ఆపండి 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 అని చెప్పి అంటున్నాడు. లక్కీగా డ్రైవర్కి బ్రేక్స్ అప్లై చేశాడు, పడ్డాయి. సో అతను వచ్చి ఏంటయ్యా నువ్వు అది ఇది అని అంటే అప్పుడు చూపించాడు, హాఫ్ కిలోమీటర్ ట్రాక్ కొట్టుకుపోయింది సార్ అంటే ఆ 2000 మంది దండాలు పెట్టారు. అవతారం నీ దేవుడు అవతారం మీరని. త్రిపుర అసెంబ్లీలో స్పెసిఫిక్గా ఆయన్ని తీసుకెళ్ళి కొత్త బట్టలు కుట్టించి రేషన్ కార్డులు ఇచ్చి ఫెసిలిటీస్ కల్పించి ఎన్డీటీవీలో ఆయన గురించి కథనం విపరీతమైనటువంటి ఫేమస్ పర్సన్ అయిపోయాడు. నేషనల్ బ్రేవరీ అవార్డు కూడా ఇతనికి స్వపన్ దెబర్మా అని అతనికి ఇచ్చారు. సో అంటే ఏంటంటే ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మనకు తోచిన హెల్ప్ మనం చేస్తే మనకి ఇంకా తొందరగా వీలైనంత వరకు ప్రాబ్లమ్కి సాల్వింగ్ వస్తుంది అనేదాన్ని సైకాలజీ కానీ స్పిరిచువాలిటీ కానీ అన్నీ సపోర్ట్ చేస్తున్నాయి.
Yeah, sure sir.
So attitude అనేది అలా ఉండాలి. వర్రీయింగ్ అనేది ఎక్కువ అయిపోకూడదు. బాగా వర్రీ అయిపోయినప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా క్రియేటివ్ థాట్స్ కూడా మనకు స్టాప్ అయిపోతుంది.